హాయ్ అండి, నమస్తే. Welcome back to Gayathri Krishna YouTube channel. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన మిర్చి బజ్జీని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. I'm sure అండి, నేను 100% చెప్పగలను. పిండి ఇలా కలిపి వేస్తే బయట స్ట్రీట్ స్టైల్లో బండి మీద దొరికే mirchi bajji కన్నా కూడా మీరే పర్ఫెక్ట్గా చేయగలరు. ఈ మిర్చి బజ్జీని వేడి వేడిగా వేసుకొని తింటే పైన క్రిస్పీగా ఎంతో టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మసాలా కొరకు పావు కప్పు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ పప్పులు. పప్పులు వేయడం వల్ల జీలకర్ర వాము అంతా కూడా మెత్తగా గ్రైండ్ అవుతుందన్నమాట. అందుకు 1 టేబుల్ స్పూన్ పప్పులు వేస్తాను. 1 టేబుల్ స్పూన్ వాము. వాము డైజెషన్కు మంచిది. అంతా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిర్చిని ఇలా చివర్లు కట్ చేసుకొని పెట్టుకోవాలి. చివర్లు కట్ చేశాక మిర్చిని ఇలా పొడవుగా ఘాటు పెట్టి పొడవుగా చీల్చుకొని అందులో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేయాలి. కారం బాగా తినేవాళ్ళు విత్తనాలు తీయకపోయినా పర్లేదు, అలాగైనా వేసుకోవచ్చు. అన్నీ తీసాక అందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ను లైట్గా నింపుకోవాలి. ఎక్కువగా వేయకూడదు, మసాలా ఎక్కువైపోతుందన్నమాట. అందుకు లైట్ లైట్గా పౌడర్ను ఇలా అందులోకి వేసుకొని పెట్టుకోవాలి. అన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. బజ్జీల పిండి కొరకు 1 కప్పు జల్లించిన శనగపిండి, 1 టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ సాల్టు, చిటికెడు వంట సోడా. వంట సోడా తక్కువగా వేసుకోవాలి, ఎక్కువ వేస్తే ఆయిల్ అంతా పీల్చేస్తుందన్నమాట. చూసుకొని వేసుకోవాలి. అంతా బాగా కలుపుకొని నీరు కొద్ది కొద్దిగా పోసుకుంటూ దోశపిండిలా జారుడుగా కలుపుకోవాలి. మరీ నీళ్ళు ఎక్కువగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. మనం చేతితో చెక్ చేసుకుంటే ఇలా వేలికి అంటుకునేట్టుగా ఉంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందన్నమాట. స్టవ్ పై బాణలు పెట్టి వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక కొద్దిగా పిండి వేసి చెక్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైపోయింది. ఆయిల్ చల్లగా ఉన్నప్పుడు బజ్జీలు వేస్తే సరిగా రావు. ఇప్పుడు మిరపకాయలు పిండిలో ముంచి ఇలా ఆయిల్లోకి వేసి గోళించుకోవాలి. మనం వేసేటప్పుడు చూపుడు వేలు మిరపకాయ మీద పెట్టామంటే మిరపకాయ కూడా లోపల బాగా ఫ్రై అవుతుంది.
2 నిమిషాలు ఆగిన తర్వాత తిప్పేసుకోవాలి. వెంటనే తిప్పితే పిండి అంతా కూడా బాండీకి అంటుకుపోతుంది. మిరపకాయ బజ్జీలు ఎప్పుడూ కూడా మీడియం ఫ్లేమ్లోనే గోళించుకోవాలి. లోలో పెట్టి చేయకూడదు, హైలో పెట్టుకొని చేయకూడదు అనమాట. అప్పుడే బజ్జీలు బాగా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వస్తాయి. బాగా గోల్డెన్ కలర్ వచ్చాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిరపకాయ బజ్జీలు బాగా రావాలంటే పిండి కలపడంలోనూ బజ్జీలు గోళించుకోవడంలోనూ ఉంటుంది ట్రిక్ అంతా కూడా. ఈ టెక్నిక్ను ఫాలో అయితే మీరు కూడా ఇలా పర్ఫెక్ట్గా చేసుకోగలరు. మిగిలిన పిండిని కూడా బజ్జీలుగా వేసుకొని గోళించుకోవాలి. ఎంతో టేస్టీ అయిన మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయాయండి. ఈ మెథడ్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.